Welcome back to our channel Jeswari collection. Friends, మీకోసం మీకోసం అయితే మళ్ళీ high end quality bridal kathans and mushroom kathans stock అయితే వచ్చేసింది. సో కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా మిస్ బుకింగ్స్ అయితే చేసేసుకోండి. ఇవి మనకి చిన్న చిన్న మిస్ప్రింట్స్ కానీ చిన్న చిన్న డ్యామేజెస్లో కానీ వస్తాయి. సో బ్యూటిఫుల్ శారీస్ అండి, మీకోసం ఓన్లీ క్లియరెన్స్ సేల్లో అయితే తీసుకొచ్చేసాము. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ అయితే ఉంటుంది. సింగిల్ శారీ వచ్చేసేటప్పటికి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీకు మిస్ప్రింట్ మేబీ రావచ్చు, రాకపోవచ్చు రాకపోవచ్చు అండి, అది మీరు అడ్జస్ట్ చేసుకునే అంతే ఉంటుంది. సో క్లియర్గా వినండమ్మా, విన్న తర్వాతనే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. ఇవి ఫుల్ శారీస్, మనకి పల్లో వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, ఓవరాల్గా ఆరున్నర మీటర్లు అయితే ఉంటుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసేటప్పటికి మనకి మెజంతా పింక్ కలర్ వచ్చింది. శారీ మొత్తం మనకి హై ఎండ్ బ్రైడల్ కలెక్షన్ అనమాట. పల్లో పాటు ఈ విధంగా వస్తుంది. శారీ ఓవరాల్గా ఈ విధంగా అయితే రన్ అయిపోతుందండి. మిస్ప్రింట్ అండి, మిస్ప్రింట్ అది మాత్రం క్లియర్గా వినండి. మనకి మూడు వేలు నాలుగు వేలు ప్రైస్లో ఉండే వన్ మోర్ బ్యూటిఫుల్ బ్రైడల్ కథాన్ మనకు వచ్చేసేటప్పటికి స్కై బ్లూ కలర్ వచ్చింది. సిల్వర్ వీవింగ్తో శారీ అన్నది ఓవరాల్గా చాలా క్లాసీగా రన్ అయిపోతుందండి. అన్నిటికీ పల్లో వస్తుంది, అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది. ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇంత మంచి కలెక్షన్ మీకు సెవెన్ డబల్ నైన్కి వచ్చే కలెక్షన్ అయితే కాదు. One more beautiful pink colour sari, magenta pink colour with silver weaving అద్దిరిపోతుంది, చాలా బాగుంది. ఒకే ఒక్క ప్లేస్లో మీకు మిస్ప్రింట్ అయితే కంపల్సరీ రావచ్చు, రాకపోవచ్చు. సో క్లియర్గా విని బుక్ చేసుకోండి అమ్మా. ఇవి ఫ్రెష్ శారీస్ మీరు తీసుకోవాలంటే కనుక three to five thousand worth ఉండే శారీస్. అండ్ మన వీడియోని అయితే లైక్ చేయండి అమ్మా. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. బ్యూటిఫుల్ స్కై బ్లూ, మనకి డార్క్ బ్లూ కలర్కి పర్పుల్ కలర్లో సిల్వర్ వీవింగ్ అన్నది వచ్చేసి శారీ అన్నది ఓవరాల్గా purple colour with silver weaving అయితే రన్ అయిపోతుంది. అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది. One more beautiful sari, high end bridal kathans అండి. మనకైతే మిస్ప్రింట్స్ కానీ చిన్న చిన్న డ్యామేజెస్లో కానీ రావడం వల్ల ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. మంచి గివ్ అవే అయితే ఉంది. అండ్ ఈ స్కై బ్లూ కలర్ బ్రైడల్ కథాన్ శారీ అండి. దీనికైతే మిస్ప్రింట్ ఈ విధంగా వచ్చింది కాబట్టి ఇది ఫైవ్ హండ్రెడ్. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్ అయితే చేసేయండి. హై ఎండ్ బ్యూటిఫుల్ కలెక్షన్, అసలు మిస్ చేసుకోవద్దు. One more beautiful bridal katan sari, అది కూడా మనకు వచ్చేసేటప్పటికి పైతానీ పల్లోతో అయితే రన్ అయిపోతుంది. మీకు పల్లోలోనే శారీ క్వాలిటీ ఏంటి అన్నది క్లియర్గా అంటే క్లియర్గా అర్థమైపోతుందండి. Dark green colour with Paithani border, only seven double nine, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Single sari also free shipping. And ఇదైతే డిజైనర్ కథాన్స్ అండి. ఇవి మనకి షోరూమ్స్లో తప్ప బయట అయితే దొరకవు. ఇదంతా మనకి షోరూమ్ కలెక్షన్ అన్నమాట. ఓన్లీ అఫోర్డబుల్ ప్రైస్, చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మీకోసం తీసుకొచ్చేసాము. పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్లో మనకి పల్లో బ్లౌజ్ అయితే వచ్చేసింది. శారీ మొత్తం క్వాలిటీ వైజ్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. One more beautiful piece, ఆల్మోస్ట్ అన్ని క్యాటలాగ్ వైజ్ వచ్చేసాయండి. అండ్ ఈ శారీ కూడా మీరు చూడొచ్చు. ఇది పల్లో పార్ట్. శారీ వచ్చేసేటప్పటికి స్నఫ్ కలర్తో రన్ అయిపోతుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి. ఇంత హై ఎండ్ క్వాలిటీ కథాన్స్ మనకి ఈ ప్రైస్లో అయితే రావు. One more beautiful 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 Pochampally print bridal katan. అసలు ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. మనం బయట తీసుకోవాలంటే కనుక మీకు సెవెన్ థౌజండ్ ఓత్ ఉంటుందండి ఈ శారీ. ఒక్కసారి చూసేసుకోండి. మనకి ఈ విధంగా లంగా ఓని ప్యాటర్న్తో, అదే హాఫ్ ఆఫ్ the sari ఈ విధంగా మంచి పోచంపల్లి ప్రింట్ అయితే వచ్చేసింది. ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కోసం. వన్ మోర్ మష్రూమ్ కథానండి. ఎంత బాగుందంటే శారీ, మీరు చూస్తున్న దానికంటే బయట ఇంకా బాగుంది. చాలా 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 క్వాలి హై క్వాలిటీ శారీస్ అండి. ఓన్లీ క్లియరెన్స్ సేల్లో అయితే మీకు సెవెన్ డబల్ నైన్కి అయితే ఇచ్చేస్తుంది. బ్యూటిఫుల్ మష్రూమ్ కథానండి. శారీ అయితే చాలా క్లాసీగా ఉంది. అండ్ శారీ ఓవరాల్గా ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ. ఇది వచ్చేసేటప్పటికి ఆర్గంజా బెనారస్ వచ్చింది. చాలా బాగుంది శారీ. శారీ అయితే ఓవరాల్గా ఇదే విధంగా రన్ అయిపోతుంది. వావ్, ఎక్స్ట్రాడినరీ శారీ అండి. మష్రూమ్ కథాన్ మీరు బయట తీసుకోవాలి అంటే కనుక మీకు ఫైవ్ థౌజండ్ ఓత్ ఉంటుందండి శారీ. శారీ అన్నది ఓవరాల్గా ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. ఇది వచ్చేసేటప్పటికి మనకి పల్లో part. One more beautiful sari అండి. గ్రీన్ కలర్లో పల్లో వచ్చింది. శారీ ఓవరాల్గా ఈ విధంగా రన్ అయిపోతుంది. ఇదండి ఈ శారీకి వచ్చిన misprint. And one more beautiful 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 Paithani sari. అద్ అద్దిరిపోతుంది కదా శారీ. రామా గ్రీన్ కలర్లో పల్లో వచ్చేసిందండి. అండ్ శారీ అయితే మీకు చాలా బాగుంది. ఒక్కసారి వీవింగ్ అండ్ క్వాలిటీ అన్నది మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. మీరు త్రీ థౌజండ్ పెట్టినా కానీ ఇంత మంచి శారీస్ అయితే రావు. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. One more beautiful dark blue colour and మనకు వచ్చేసేటప్పటికి పికాక్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఎక్స్ట్రాడినరీ శారీ అండి. ఓన్లీ మన జేఎఫ్సి సబ్స్క్రైబర్స్ కోసం seven double. Beautiful mushroom katan dark purple colour. ఇది పల్లో పార్ట్ అండి. ఇది మనకి లంగావోని టైప్లో అయితే వచ్చేస్తుంది. ఇది మనకి టూ మీటర్స్ దాకా ఈ విధంగా వస్తుంది. ఫ్రిల్స్ పార్ట్లో ఈ విధంగా వస్తుందండి. High end quality mushroom kathans, high end quality mushroom kathans. ఇది మనకి పల్లో పార్ట్. శారీ అన్నది ఓవరాల్గా ఈ విధంగా రన్ అయిపోతుంది. ఓన్లీ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ. మనకి యాంటిక్ ఫినిషింగ్ వచ్చిందండి. సిల్వర్ అండ్ కాపర్ యాంటిక్ ఫినిషింగ్తో అయితే శారీ అన్నది రన్ అయిపోతుంది. Only limited pieces. So కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా వాట్సాప్ అయితే చేసేయండి. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి కలెక్షన్. బ్యూటిఫుల్ మష్రూమ్ కథాన్ పిస్తా గ్రీన్ కలర్ అండ్ మనకు వచ్చేసేటప్పటికి పీచ్ కలర్. చాలా బాగుంది కదా శారీ అయితే. ఇంకా క్వాలిటీతోనే మీకు అర్థమైపోతుంది ఎంత బాగుందో. పర్పుల్ కలర్ శారీ అండి, అద్దరిపోతుంది శారీ అయితే. మొత్తం మనకి మష్రూమ్ కథాన్లో వచ్చింది. క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. శారీ లుక్ వైజ్ ఎలా ఉందో మీరు చూసుకోవచ్చు. సెల్ఫ్ బార్డర్ వచ్చింది. సెల్ఫ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వచ్చేసి హై ఎండ్ అంటే high end quality. One more beautiful orange mix skin colour. ఆరెంజ్లో మనకి పల్లో వచ్చిందండి. శారీ అయితే మనం బయట మార్కెట్లో పర్చేస్ చేస్తే ఫైవ్ థౌజండ్ ఓత్ ఉండే శారీస్ అండి. మనకి వీవింగ్ మిస్టేక్ కానీ చిన్న డ్యామేజ్ కానీ అందువల్ల మనకి ఇంత తక్కువ ప్రైస్కి అయితే వచ్చింది. ఈ ప్రైస్కి వచ్చే శారీస్ అయితే కావు. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో చూడండి శారీ. గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి మనకైతే పల్లో ఈ విధంగా వచ్చేసింది. శారీ వచ్చేసేటప్పటికి పర్పుల్ కలర్. ఇదిగోండి ఒక్కసారి వీవింగ్ అన్నది మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చాలా ట్రెడిషనల్ వీవింగ్ అండి. ఒక్కసారి బార్డర్ కూడా మీరు చూసుకోవచ్చు. So one more beautiful mushroom katan sari. ఇది వచ్చేసేటప్పటికి సిల్వర్ అండ్ మనకి గోల్డెన్ ఫినిషింగ్తో అయితే వచ్చేసిందండి. శారీ అన్నది పిస్తా గ్రీన్ కలర్ విత్ టెంపుల్ బార్డర్తో అయితే రన్ అయిపోతుంది. Only seven double nine. Quality అయితే ఎక్స్ట్రాడినరీకి ఎక్స్ట్రాడినరీగా ఉంది. వన్ మోర్ బ్యూటిఫుల్ మష్రూమ్ కతాన్ శారీ, సూపర్ సే ఉప్పర్ ఉంది. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి అమ్మా. ఓన్లీ లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు స్టాక్. పర్పుల్ కలర్ మంచి పైతానీ శారీ. ఈ శారీస్ అయితే మనం నిన్న ఎన్ని పెట్టామో అన్ని శారీస్ అయితే స్టాక్ అవుట్ అయిపోయాయి. ఓన్లీ లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. So one more beautiful sari, ఎంత బాగుందో చూడండి. గ్రీన్ కలర్లో వచ్చింది. మనకు వచ్చేసేటప్పటికి పర్పుల్ కలర్ ఈ విధంగా వీవింగ్ అయితే వచ్చిందండి. బార్డర్ కూడా ఎక్స్ట్రాడినరీకే ఎక్స్ట్రాడినరీకే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇంత మంచి కలెక్షన్ తీసుకొచ్చినందుకు వీడియోనైతే లైక్ చేయండి. So thank you so much for watching friends.